యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాలం కూడి వచ్చిన మీ అందరికి కూడా వందనాలండి. అందరికి వందనాలు. మరి ఈ దినాన మనం చదువుకున్నటువంటి కీర్తన అతి మరి ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. మరి రాయబడినటువంటి మాటల్లో మరి కీర్తన దావీదు కీర్తన రాయబడి ఉంది. భూమి దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. భూమి దాని సంపూర్ణత ఎవరి అమ్మా? యెహోవావే. యెహోవా అనగా ఎవరు? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు ఆయన ఆది యందు ఆయన ఎక్కడుండేవాడు? అంతరిక్షము పైన ఉండేవాడు. శూన్యంలో ఉన్న దేవుడు ఆయన భూమి మీదకి రావాల్సి వచ్చింది. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన మరి ఆయన ఆరాధించేటువంటి దూత ఏం చేసిందంట? తను తాను హెచ్చించుకుని దేవుని సింహాసనం మీదే కూర్చుందామని ఆలోచన చేస్తున్నప్పుడు ఆ దూతని పైనుంచి కిందకే పడద్రోసి ఉన్నాడు. అదే ఈరోజు పడదోయబడినటువంటి ఆ సాతాను కోసమే పాతాళాన్ని కూడా దేవుడు పుట్టించాడు. అయితే ముందుగానే దేవుడు భూమిని ఆకాశమును చేసి ఉన్నాడు. కాబట్టి సమస్తమును ఆయనవి, లోకము దాని నివాసులు కూడా దేవునివే. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. సమస్తము దేవుని మూలంగా కలిగెను. కాబట్టి దేవుని మూలంగా కలిగింది దేవుందే. మనము కూడా ఆయన మూలంగానే కలిగాము. ఆయన మాట మనకి మరి ఊపిరిని, ఆహారాన్ని, చెట్లను, సముద్రమును, వెలుతురును ఆయన మాట ద్వారా మనకి కలిగాయి. ఆయన ఊపిరి ద్వారా మనము కదులుతూ ఉన్నాం. ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు. ఆయనే సర్వ సృష్టికి సమస్తానికి మూల కారణభూతుడు. ఆయన తండ్రిగా ఉన్న దేవుడు, కుమారుడిగా మన కోసము ప్రత్యక్షమైన దేవుడు, మన ఆదరణ కోసము ఆయన ఆరోహణమై వెళ్ళిపోతూ మన కోసము పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా ఇచ్చిన దేవుడు. మరి ఆ అలనాడు అంటే మొదటి మరి సమయంలో ఆయన ఆత్మరూపంగానే ఆ జలముల మీదకి వచ్చి ప్రతి పలుకును పలగ్గా సమస్తమును కలిగినట్లు మనము చూడగలం. సమస్తమును ఆయన పలుకుతో కలిగింది. మనము ఆయన చేతులతో చేయబడి ఆయన ఊపిరితో మనము జీవాత్మ కలిగి జీవిస్తూ ఉన్నాం. జీవించే మనల్ని ఆయన పడదోసినటువంటి సైతాను మనల్ని మోసగించి పాపములో పడవేసి పాతాళానికి తీసుకుని వెళ్ళిపోతుండగా ఆ ప్రభువు మన కోసము మరి మరియమ్మ గర్భంలో ప్రత్యక్షమై మన కోసం ఈ లోకానికి వచ్చి, భూలోకానికి వచ్చి మనుషు కుమారుడుగా జీవించి మన కోసం మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వానికి వెళ్ళి ఉన్నారు. కాబట్టి సమస్తమును ఆయనే జరిగిస్తూ ఉన్నాడు. సమస్తమును ఆయనే మన కోసము నిర్వసిస్తూ ఉన్నాడని హెబ్రీ పత్రికలో మనం చూడగలం. మొదటి అధ్యాయంలో, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మరి ఆ 2, 3 వచనాలు చూసినప్పుడు మనకి కనబడుతుంది. సమస్తమును ఆయనే నిర్వర్తిస్తున్నట్టుగా మనకి కనబడుతుంది. చూద్దాం, చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి 3 మాటలు మనం చదువుదాం.
పూర్వకాలమందు
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధముగాను ప్రవక్తల ద్వారా తన పితరులతో మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసులుగా
ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసులుగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తి మత్తునయుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వర్తించు
నిర్వహించు.
సమస్తమును నిర్వచించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము పొందెను. వారికంటే అతి అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉండెను. ఇప్పుడు మన దేవుడు ఎక్కడున్నాడు? మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. ఆయనే సమస్తాన్ని నిర్వర్తిస్తున్నాడు, సమస్తాన్ని పాలిస్తున్నాడు. అయితే ఈ భూమి మీదకి తోయబడిన సాతాను వాడు మనుషుల్ని పాతాళానికి తీసుకుపోవాలని అనేక మంది ప్రాణాలని, పాపంలో చిక్కుకున్న వాళ్ళ ప్రాణాలని వాడు పట్టుకెళ్ళిపోతా ఉన్నాడు. కాబట్టి మనం పాపంలో చిక్కుకోకుండా పరిశుద్ధంగా జీవిస్తే కనుక మనం ఏం చేస్తామంట? మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటాం. అందుకే అంటున్నాడు, మీ కాలానికంటే ముందు ఎందుకు చచ్చిపోతారు మీరు? మీ యొక్క పూర్ణ వయసు కంటే, మీరు జీవించవలసినటువంటి వయసు కంటే ఎందుకు మీరు ముందు చచ్చిపోతారు?
దేవుడు నిర్ణయించిన సమయాన్ని, దేవుడు అనుమతించేటువంటి మరణాన్ని మనం పొందుకోవాలి తప్ప సాతాను పెట్టే ప్రలోభాలకి, సాతాను పెట్టే కష్టాలకి మనము లొంగిపోయి, వంగిపోయి, భయపడిపోయి, బాధపడిపోయి మనము మన ప్రాణాన్నే ఆయాస పెట్టుకుని మనము ఏం చేసుకోకూడదంట? చనిపోకూడదు. ఎందుకంటే ఈ శరీరాన్ని ఆయన వెల పెట్టుకున్నాడు. దేన్ని పెట్టుకున్నాడు? రక్తం పెట్టుకున్నాడు. ఆయన స్వరక్తం పెట్టుకున్నాడు. ఎందుకో తెలుసా? మనలో ఉన్న రక్తము మన తల్లిదండ్రుల రక్తం, కానీ ఆయనలో ఉన్న రక్తము ఆయనదే. ఎందుకో తెలుసా? ఆయన రక్తము నీలో ఊపిరి ఊదినప్పుడు నీలో నరాలు, నరాల్లో రక్తము ఏర్పడిందన్న సంగతి నువ్వు జ్ఞాపకము చేసుకోవాలి. ఆయన మట్టి నుండి మానవుని చేసి మానవుడు నాసికారంధ్రాల్లో తన ఊపిరి ఊదినప్పుడు మానవుడి యొక్క దేహంలో ఏమొచ్చింది? నరాలు, నరాల్లోకి రక్తము, అలాగనే చర్మము వచ్చిందనే సంగతి మనము జ్ఞాపకము చేసుకోవాలి. మనము సాతాను చేత మోసగింపబడగా ఆయన అదే స్వరక్తాన్ని ఇచ్చి మళ్ళీ మనల్ని కొన్నాడు. కాబట్టి మనము ఎలా ఉండాలంట? యథార్థముగా, నీతిగా ఆయన వలె జీవించుటకు మనము ప్రతి క్షణము ప్రార్థనతో, పశ్చాత్తాపంతో ఆయన్ని చేరుకోవటానికి ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. ప్రార్థన కొనసాగిస్తూనే ఉండాలి. ఆయన చేసినటువంటి ప్రతి పనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే మన జీవితాన్ని కొనసాగించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, ఈ దినాన భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే, మరెవరివి కాదు, ఆయనవే. మనము ఆయన వారము, ఆయన మేపే గొర్రెలము, ఆయన కొన్న ప్రజలము. కాబట్టి అయ్యా, మనం ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఆ వస్తువుని వేరే వాళ్ళకి ఇచ్చేస్తామా? ఆ వస్తువుని భద్రంగా చూసుకుంటాం. కాబట్టి.